Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక, మీరు కావాలనుకుంటున్న జాబ్, మీరు అప్పులు తీర్చాలనుకోవటం, మీ ఆరోగ్యం, మీ కుటుంబం, మీ బిడ్డలు అందరూ కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా నిత్యం కళకళలాడుతూ ఉండాలని ఒక గురువుగా మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మనం క్లాసెస్ గురించి చెప్పుకుందాం. ముందుగా మే నెల, వచ్చే నెల 11వ తేదీ సండే నార్మల్గా రెగ్యులర్ క్లాసెస్ మనం కండక్ట్ చేస్తున్నాం. అందరూ కూడా ఆ హోటల్లో ఉదయం నుంచి సాయంత్రం దాకా క్లాసెస్ అక్కడే అన్నీ ఉంటాయి. మనలో ఈ లైఫ్ ఇప్పుడు దాకా పడుతున్నటువంటి బాధల నుంచి ఒక కొత్త లైఫ్లోకి ఎంటర్ అవ్వాలి, సమృద్ధిగా జీవించాలి, ఆరోగ్యకరంగా జీవించాలి, కోరుకున్న జాబ్ కావాలి, జరుగుతున్న బిజినెస్ లో లాభాలు కావాలి, సంపూర్ణ ఆరోగ్యం కావాలి, మ్యారేజ్ చేసుకునే వాళ్ళు సరైన లైఫ్ పార్ట్నర్ కోరుకోవాలి, సంపద డబ్బుతో చాలా సంతోషంగా ప్రాపంచిక శక్తుల యొక్క రక్షణలో, ఏంజల్స్ రక్షణలో ఈ ప్రపంచం మీకు అనుకూలంగా ఒక మంచి జీవితాన్ని జీవించాలి అన్నప్పుడు ఈ సబ్జెక్ట్, ఈ క్లాస్ 11వ తారీఖు ఆదివారం జరిగే ఈ క్లాస్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మనీ, ఆర్థిక ఇబ్బందులు పడేవాడు, అప్పులతో సతమతమయ్యేవాడు, మానసికంగా ఇలాంటి డిప్రెషన్ లో ఉన్న వాళ్ళకి ఈ క్లాసెస్ చాలా ఉపయోగపడతాయి. ఒక మోటివేషనల్, ఎలా విశ్వశక్తిని మనం కోరుకోవాలి, ఎలా ఆకర్షించాలి ప్రపంచాన్ని మనకు అనుకూలంగా, ప్రాపంచిక శక్తులను, ప్రకృతిని, పంచభూతాలను, సమస్తాన్ని, డబ్బుని, సంపదని, మనకు ఎలాంటి అవకాశాలు మన దగ్గరికి వస్తాయి, అనంత విశ్వశక్తి అట్లా ఈ ప్రపంచంలో అత్యంత ధనవంతుల్ని, రాజకీయ ప్రముఖుల్ని, సినిమా యాక్టర్స్ ని, సైంటిస్టుల్ని, అనేక మందిని ఆ విధంగా బిజినెస్ మెన్లు ఎలా తయారు చేశారు, ఎలా తయారయ్యారు గొప్పగా, వాళ్ళు విశ్వశక్తిని ఏ విధంగా వాళ్ళు ఆకట్టుకున్నారు, అలా ప్రార్థించారు, ఎలా కోరుకున్నారు, ఎలా విజువలైజేషన్ చేశారు, ఎలా మెడిటేషన్ చేశారు, క్రియేషన్ బుక్ లో ఎలా రాసుకున్నారు, రేపటి భవిష్యత్తుని మనం సృష్టించటం ముందే బ్యూటిఫుల్ గా, దానికి మనమే కర్త, కర్మ, క్రియ కావాలి, వేరెవరు మన కోసం పనిచేయరు, ఎవరి బాధలు వాడుకున్నాయి. ఈ క్లాసెస్ అనేది ఒక వ్యక్తిని ట్యూన్ చేసి ఒక కొత్త జీవితాన్ని ఇవ్వటానికి, ఒక వ్యక్తి మైండ్ సెట్ అంతా మారిపోవటానికి, ఆ పాజిటివ్నెస్ లోకి వెళ్ళి అన్నిటిని ఆకర్షించడానికి ఈ క్లాసెస్ ఉపయోగపడతాయి. రెగ్యులర్ క్లాసెస్ మనం 3 నెలలకు ఒకసారి బిజినెస్ క్లాస్ అది వేరేగా ఉంటుంది, ఇది రెగ్యులర్ క్లాస్. అయితే ఇది ఇంట్రెస్ట్ ఉన్నవాడు మాత్రమే ముందుగా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం మనీ మెడిటేషన్ క్లాసెస్ 1వ తారీఖు నుంచి మే నెల 5వ తేదీ వరకు ప్రతి క్లాసు డిఫరెంట్ గా ఉంటుంది. ఏ క్లాసు గతంలో చెప్పినట్టుగా ఉండదు. కొత్తగా సబ్జెక్ట్ కొత్తగా ఉంటుంది. క్లాసులో చెప్పేవి కూడా ఒక వ్యక్తిని ఆకర్షించి వాడు పూర్తిగా మారేలాగా, వారు కోరుకున్న డబ్బు కానీ జాబ్ కానీ ఏదైతే కావాలనుకుంటున్నారో వాళ్ళలో ఉన్న మెంటల్ టెన్షన్స్ అన్ని బయటకు వెళ్ళిపోయేలాగా, ఒక పరిపూర్ణమైన జీవితాన్ని జీవించేలాగా, పాజిటివ్ గా ఏది కోరుకుంటే అది పొందేలాగా మనం ఎలా మారిపోవాలి, ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఎలా ఏంజల్స్ తో మాట్లాడాలి, ఇంకా HO'OPONOPONO ఎట్లా ఉపయోగించుకోవాలి, ఇంకా డిఫరెంట్ గా కొత్త కొత్త టెక్నిక్స్ తో మనం క్లాసెస్ చెప్పడం జరుగుద్ది. రోజుకు ఒక సబ్జెక్ట్ తో ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6 గంటల వరకు ఎర్లీ మార్నింగ్ అవర్స్ లో ఈ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ లో మెడిటేషన్ క్లాసెస్ ఉంటాయి. డిఫరెంట్ గా ఉంటుంది సబ్జెక్టు. ఇంట్రెస్ట్ ఉన్నవాడు నా లైఫ్ మారాలి, నేను విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి ప్రతిదాన్ని పొందాలి అనుకున్నవాడు ఆ మెడిటేషన్ క్లాస్ కూడా ఎన్రోల్ చేసుకోండి. ఇంకా పర్సనల్ క్లాసెస్ ఉంటాయి. విడిగా మనం డైరెక్ట్ గా వచ్చి కూడా కలవచ్చు. ముందుగా ఎన్రోల్ చేసుకుని ఎలాంటి ప్రాబ్లమ్స్ లో ఉన్నారో, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నవాడు ఆన్లైన్ ద్వారా వీడియో కాల్ ద్వారా కూడా క్లాసెస్ నేర్చుకుంటూ ఉంటారు. అలా కూడా మీరు ఏది కావాలన్నా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి ముందుగా బుక్ చేసుకోవాలి. ఇక సబ్జెక్ట్ లోకి వెళితే, ఈ అనంత విశ్వశక్తితో ఆశీస్సులతో ఈ ప్రపంచాన్ని మనమే మనకు నచ్చినట్టుగా సృష్టించుకోవటం, డబ్బుతో, సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, నిత్యం యవనంతో బ్యూటిఫుల్ లైఫ్ ని మనమే సృష్టించుకోవచ్చు అని మీకు తెలుసా? వేరెవరినో దేహి అంటూ మనం చేయి చాచటం, వేరెవరినో హెల్ప్ చేయమంటాం కాదు. ఈ ప్రపంచాన్ని మనం వాటి చుట్టూ పరిగెట్టడం కాకుండా మన వద్దకే సమస్తం వచ్చేలాగా అలాంటి అద్భుతమైనటువంటి మాటలు, ఆ విశ్వశక్తి ఆశీస్సులు ఎలా పొందాలి? ఒక వ్యక్తి ఎలా ఆలోచిస్తాడో అలా తయారవుతాడు అని ఉంది. అంటే మీ ఆలోచనలు ఉదయం నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఒకసారి అన్ని రాసుకోండి అని చెప్పాను నేను. మీరు నిజాయితీగా నెగిటివ్ ఆలోచించారా, పాజిటివ్ ఆలోచించారా, మొత్తం రాసుకుని రాత్రి పడుకోబోయిందో రాసుకున్న మొత్తాన్ని ఒకసారి మీరే టీచర్గా, మీరే ఒక మాస్టర్గా దిద్దుకోండి, మార్కులు వేయండి వాటికి. పాజిటివ్గా ఆలోచించిన వాటికి ఎన్ని మార్కులు వేస్తారు, నెగిటివ్ ఆలోచించిన వాటిని చూడండి. రోజు మొత్తంలో సపోజ్ ఒక 12 గంటలు అయింది అనుకోండి, మొత్తం లెక్కేస్తే టైం 12 గంటల్లో నెగిటివ్ ఎంత ఆలోచించారు, ఎంత ఏడ్చారు, ఎంత విమర్శించారు, ఎంత వ్యతిరేకతను మాట్లాడారు, మిమ్మల్ని మీరు ఎన్నిసార్లు తిట్టుకున్నారు, ఇతరులను ఎలా తిట్టారు, ఏమేం చేశారో మొత్తం రాయండి, లెక్కేసుకోండి. పాజిటివ్గా ఎంతసేపు ఉన్నారు దాన్ని లెక్కేసుకోండి. ఇదేని పంపించారు రోజు మొత్తంలో విశ్వంలోకి. మీరే మాస్టర్, మీరే మీ జీవితాన్ని తీర్చిదిద్దుకోవచ్చు. రౌండ్ చుట్టండి, టైం లెక్కేయండి.
మీరు కరెక్ట్ గా చేశారా, పాజిటివ్ గా విశ్వశక్తిలోకి రోజంతా ఎక్కువ శాతాన్ని పంపించారా లేదా మీకే అర్థమైపోతుంది. కాబట్టి ఈ ప్రపంచాన్ని మనకు అనుకూలంగా అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో కోరుకున్న డబ్బు మన వద్దకు వచ్చే అవకాశాలను మన వద్దకే విశ్వశక్తి తీసుకొచ్చేలాగా ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మనం ఎలా అడగాలి? చాలా పీస్ ఆఫ్ మైండ్ తో మారిపోవాలి. మారిపోయినప్పుడు ఆ ప్రశాంతతలో మీకు చిరునవ్వు రావాలి. ఆ శరీరం అంతగా పాజిటివ్ గా ప్రశాంతమైనటువంటి రిలాక్స్ స్టేజ్ లోకి వెళ్ళిపోవాలి. చాలా మంది ఏం చేస్తుంటారు, ఎవరికో డబ్బు కట్టాలి, వాళ్ళు గొడవ చేశారని ఆ గొడవతో ఏడ్ చేసేసి డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి, విష్ణు నువ్వు ఉన్నావా, ప్లీజ్ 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 అంట. అది ఎందుకు పనిచేయదు, వెళ్ళని కూడా వెళ్ళదు. ముందు మీరు ఏం చేశారు, విపరీతమైన టెన్షన్ తీసుకున్నారు, ఏడ్చారు. ఆ ఏడుపులో ఒకసారి చేతి తుడిచేసుకుని గురువు గారు ఏదో చెప్పారు, మొహం కడుక్కుని వచ్చి కూర్చోమన్నారు, కూర్చొని ఏడుస్తూనే ఏడుస్తూనే ఇలా చేస్తారు. అది వృధా అయిపోతుంది, ఎందుకు పనికిరాదు, టైం వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఆ పరిస్థితిని, ఆ తీవ్రతరంగా ఉన్న పరిస్థితిని మీరు యాక్సెప్ట్ చేయాలి. ఓకే, ఇది ఎందుకు వచ్చింది, దాన్ని బట్టి ఏదో నాకు నేర్పించడానికి వచ్చింది. దాన్ని మనం ఏం చేస్తాం, ఒక పెద్ద 120 mm స్క్రీన్ లో భూతద్దంలో చూస్తాం ఆ సమస్యని. దానికి సొల్యూషన్ ఉంది అనే ఆలోచన అప్పుడు రాదు. ఎందుకని ఆ తీవ్రతరంగా దాన్ని అలా తీసేసుకున్నాం మనం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. బుద్ధుడు తన శిష్యులతో కలిసి భిక్షాటనకు వెళ్తున్నప్పుడు అప్పటి కాలంలో ఒక అమ్మాయి వాకిలి ఊడుస్తూ వాళ్ళని చూసి విపరీతంగా తిట్టుద్ది అనమాట, నాన్ స్టాప్ గా. భిక్షం వెయ్యకపోగా విపరీతంగా అట్లా ఉన్నారు ఇట్లా ఉన్నారని, ఇంకా ఆ వర్డ్స్ మనం యూజ్ చేయకూడదు కదా. బుద్ధుడు చిరునవ్వుతో నవ్వుతూనే ఉన్నాడు. మాట్లాడినిచ్చి మాట్లాడినిచ్చి అంతా అయిపోయిన తర్వాత, అమ్మా నువ్వు మాట్లాడిన ఏటి నేను తీసుకోవట్లేదు, నేను యాక్సెప్ట్ చేయట్లేదు, నీకే ఇచ్చేస్తున్నానని. ఆ మాటలు ఎవరికి వెళ్ళినాయి? ఆ బాడీకి తిరిగి వెళ్ళిపోయాయి. అప్పుడు ఎవరి బాడీ పాడవుతుంది? ఆమెది. అలాగే అజ్ఞానంతో ఉన్నవాళ్ళు అరుస్తారు, కేకలు వేస్తారు, భయపెడతారు, అనేక రకం చేస్తారు. మీరు భయపడితే దాన్ని రియాక్ట్ అయిపోతే మీరు కూడా వాళ్ళతో ఆ నెగిటివ్తో ఒకటవుతారు. అప్పుడు మీకు లాస్ అవుతుంది. ఏం జరిగినా పీస్ ఆఫ్ మైండ్తో ఉండండి, యాక్సెప్ట్ చేయండి. ఇది ఎందుకు వచ్చిందో నాకు ఒక గుణపాఠం నేర్పించి మళ్ళా ఈ తప్పు చేయకుండా, ఇలాంటి వాటిలో నేను చిక్కుకోకుండా నాకేదో నేర్పించడానికే వచ్చింది. ఇంకా బాగా చెప్పాలంటే చిన్నప్పుడు మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చిన్న సైకిల్ నుంచి తొక్కుతూ ఉంటాం. ఆ చిన్న సైకిల్ మీద వేసుకోవటము, చిన్నప్పుగా ఉన్నప్పుడు దాంతో ఎక్కడో చిన్న గాయం బ్లడ్ రావటము, తర్వాత పెద్ద సైకిల్ తొక్కేటప్పుడు మళ్ళా పడిపోవటము, ఇంకొకరిని గుద్దేయటము, చెట్టు గుద్దేయటము, ఏదో చేసేసి ఆ సైకిల్ ఇరగ్గొట్టడము, పంచర్లు చేయటము, అలా అలా డిఫరెంట్ డిఫరెంట్ గా బాధలు పడుతూ దెబ్బలు తగిలించుకుంటూ దాన్ని న్యాచురల్ గా తొక్కడానికి నేర్చేసుకుంటాం.
మరి స్కూటీ, స్కూటరు లేదా బైక్ నేర్చుకునేటప్పుడు ఏదో మిస్టేక్స్ చేస్తాం కంపల్సరీగా. డైరెక్ట్ గా అది నేర్చుకోవటం రాదు. కింద పడవటం, దాన్ని గుద్దేయటం, ఎవరో ఒక అమ్మాయితో ముసలాయన గుద్దేయటం, ముసలమ్మని గుద్దేయటం, లేకపోతే చెట్టుని గుద్దేయటం, ఏదో ఒకటి జరిగి ఉంటది. గుర్తు తెచ్చుకోండి, పర్ఫెక్ట్ గా నేర్చుకున్నది ఎప్పుడు? ఆ తప్పులన్నీ చేశాక. కార్ డ్రైవింగ్ కూడా అంతే కదా, ఏదో ఒకటి బ్రేక్ ఏమో, యాక్సిలేటర్ నొక్కేయటమో, టెన్షన్ పడిపోయి ఏదో మిస్టేక్ చేయటమో, అవన్నీ జరిగాక ప్రాపర్గా ఇప్పుడు డ్రైవింగ్ చేస్తున్నాం. మరి లైఫ్ అనేటటువంటి ఈ జీవితంలో చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నెగిటివ్ మనుషులు, నెగిటివ్ శక్తులు, చెడు శక్తులు ఇవన్నీ మన చుట్టూనే ఉంటాయి. చెడు శక్తి ఏం చేస్తుంది? రా నా వైపు, అది ఒక చక్క సువాసనలా కనిపిస్తా ఉంటది, ఒక అందంగా ఆకర్షణీయంగా రా రా అని లాగుతూ ఉంటది. అదే మంచి శక్తి ఏం చేస్తుంది? కామ్గా ఉంటది. చెడు ఏం చేస్తుంది? ఆకట్టుకుంటది, ఆ ఊబిలోకి తీసుకెళ్ళటానికి. ఒకసారి ఊబిలోకి పడేదాకా లాగుతూ ఉంటది ఆకర్షణీయంగా. చెడుకి ఎక్కువగా అట్రాక్ట్ అయిపోతుంటారు, మంచి వైపు త్వరగా ఆకర్షితులు కారు. ఎందుకని? నెగిటివ్ మైండ్ తో మనం ఉంటాం, నెగిటివ్ ఆకర్షిస్తూ ఉంటాం. ఈ ప్రపంచంలో సొసైటీలో రకరకాల మైండ్ సెట్ పీపుల్స్ ఉంటారు. ప్రతి ఒక్కరికి రియాక్ట్ అయిపోతాం, యాక్ట్ చేయటం, అరవటం, గొడవలు పెట్టుకోవటం. కారణం ఏంటి? లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు ఉన్న జనాలకి. ఇలా కాకుండా ఇవన్నీ పక్కన పడేసి కామ్ గా కూర్చుని ప్రశాంతంగా నా లైఫ్ రేపటి భవిష్యత్తు మారాలి, ఈ ప్రపంచాన్ని నాకు అనుకూలంగా పునఃసృష్టి చేసుకోవాలి, డబ్బుతో, సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, యంగగా, ఒక సెలబ్రిటీగా ఈ ప్రపంచాన్ని మీరు సృష్టించుకోవచ్చు అని తెలుసా? మీ ఊహల్లో, విజువలైజేషన్ లో. ఇప్పుడు మీరుంటున్న ఏరియాలో ప్రకృతి బాగాలేదా, వాతావరణం చూడటానికి అక్కడ ఏమి అందంగా లేదా, మీరు సృష్టించండి. ఒక విలువైన ప్రకృతిలో, పువ్వుల సువాసనలో, బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్, చక్కటి కొండలు, ఆకులు, అలములు, సెలయేరు, ఆ పువ్వులు, రిచ్ ప్రకృతిలో చూడటానికి మీరు బయటకు వచ్చి జస్ట్ ఆ ప్రకృతిని మనసులో ఊహించుకుంటేనే అంత అందమైనటువంటి ఆ ఇంద్రధనుసు, ఆ కొండలు, పువ్వులు, కాయలు, ప్రకృతి, ప్రవహిస్తున్న సెలయేరు, ఇలాంటి బ్యూటిఫుల్ పువ్వుల మొక్కలు మీకు నచ్చినట్టుగా ప్రకృతిలో ఊహించుకుని అక్కడ హౌస్ ఉన్నట్టుగా, అక్కడ మీరు ఉంటున్నట్టుగా జస్ట్ ఒక ఆలోచన ఎంత ఆనందాన్ని ఇస్తుంది చూడండి. మనం ఏం చేస్తాం? దాన్ని ఒక్కసారి కూడా ఆలోచించకుండా ఈ బాగోని వాటిని, ఈ మురికి కాలువ ఇట్లా ఉంది, మనుషులు ఇట్లా మాట్లాడుతున్నారు, అంతా చెడ్డవాళ్లే ఉన్నారని ఇదే మాట్లాడుతూ ఉంటే ఈ విశ్వశక్తిలోకి ఆ మాటలు వెళ్ళి నీకు నచ్చనట్టుగా మరింత ఇరిటేట్ అయిపోయేలా తయారు చేస్తుంది ఆ ప్రకృతి, ఆ ప్రపంచాన్ని. మీరు చేయవలసిన పని ఏంటి? మీకు కావాల్సిన దాన్ని మన మనసులోనే సృష్టించుకుంటే బయట ప్రపంచంలో ఉంటుందని తెలుసా? నేను చాలా వీడియోలో కూడా చెప్పాను. మీ మైండ్ లోకి ఏదైతే వస్తుందో అది బయట ప్రపంచంలో ఉంది.
మీ మైండ్ లో ఆ ఇమేజ్ వచ్చిందా? ఒక పెద్ద బండిలు డబ్బులు కట్టలు చూసారా? పొందే రైట్స్ మీకు ఉన్నాయి, ఉంటేనే మీ మైండ్ లోకి వస్తాయి. ఒక గోల్డ్ పెద్ద నిధి చూసారా? మీకు అర్హత ఉంటేనే మీ మైండ్ లోకి ఆ ఇమేజ్ వస్తుంది. ఒక విలువైన లైఫ్ పార్ట్నర్ మీ మైండ్ లో అదే పనిగా చూస్తున్నారా? You have rights, అందుకే వస్తుంది. ఒక పెద్ద విల్లాలో, ఖరీదైనటువంటి ఏరియాలో, రిచ్ ప్లేస్ లో మీరు ఉన్నట్టుగా ఆ కలల్లో మైండ్ లో వస్తుందా? మీకు పొందే అర్హత ఉంది అనే విషయం తెలియచేస్తుంది, అందుకే వస్తే. అప్పుడు మనం కృతజ్ఞత చెప్పాలి. మీరు సంపూర్ణ ఆరోగ్యంతో అందంగా, స్లిమ్ గా, ఒక సినిమా యాక్టర్ లాగా, బ్యూటిఫుల్ గా, ఒక రాణిలాగా, యువరాణిగా 7 వారాల నగలు పెట్టుకుని కనిపిస్తున్నారా? మీకు పొందే హక్కు ఉంది, అప్పుడు thank you చెప్పాలి. మనం ఏదన్నా శుభవార్త విన్నప్పుడు thank you చెప్పాలి. డబ్బులు మనం ఇస్తున్నప్పుడు thank you చెప్పి ఇవ్వాలి. పొందుతున్నప్పుడు thank you చెప్పి తీసుకోవాలి. ఈ కృతజ్ఞత, ఈ బ్యూటిఫుల్ ఆలోచనలు ఈ ప్రపంచాన్ని మీరు సృష్టిస్తున్నారు మీకు నచ్చినట్టుగా. మనం వృధా మాటలకి, అక్కర్లేని విషయాలకి ప్రాధాన్యత ఇవ్వటం మానేయాలి. మీరు ఒక రోజు మొత్తాన్ని మీకు నచ్చినట్టుగా రాత్రిపూట పడుకునేటప్పుడు క్రియేషన్ బుక్ లో బ్యూటిఫుల్ స్టోరీ రాసుకోవాలి. రేపటి భవిష్యత్తు నేను ఎలా ఉండాలి, ఎలాంటి కారులో వెళ్ళాలి, ఎలాంటి ఇంట్లో ఉండాలి, ఎంత అందంగా ఉండాలి, ఎంత యంగ్ గా చూడటానికి క్యూట్ గా ఉండాలి, ఎలాంటి బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలి, ఎలాంటి లగ్జరీ ఆహారం తీసుకోవాలి, ఎలాంటి మనుషులకి నేను ఆ సొసైటీలో ఒక ఉద్యోగాలు కల్పించాలి, ఒక సెలబ్రిటీగా ఉండాలి అని మీరు ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు, ఆ ఇమాజినేషన్ లోకి మీ మైండ్ వెళ్ళిపోయినప్పుడు, ఆ ఊహ ప్రపంచంలో మీరు తేలి ఆడుతున్నప్పుడు మీ సంతోషానికి హద్దులు ఉండవు. దాన్ని మానేసి ఎవరో నన్ను తిట్టారు, ఎవరో ఎట్లా అన్నారు, మూర్ఖుల మాటలకు మీరు వెళ్ళి మాట కలపకూడదు, నవ్వుకుని వదిలేసేయాలి. ఈ ప్రపంచంలో దేవుడు లేడనే వాళ్ళు ఉన్నారు, నేను నమ్మను అనేవాళ్ళు ఉన్నారు, నేను నాస్తికుణ్ణి అంటారు. They have rights. మనమెవరమే నువ్వు నమ్ము అని చెప్పడానికి. అలాగే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ని నేను నమ్మను అన్నవాడు 99% ఉన్నారు ఇండియాలో. ఎందుకంటే తెలియదు సబ్జెక్ట్. ఫారిన్ కంట్రీస్ అన్ని కూడా వాడుకుని డెవలప్ అయ్యాయి, మనకు లేదు. తెలియనప్పుడు చెప్తే నవ్వుకుంటారు వాళ్ళు, ఆహా ఇది ఎలా పనిచేస్తుంది. మరి ఒక ముఖ్యమంత్రి అయిన వ్యక్తి, ఒక ప్రధానమంత్రి, ఒక అగ్రరాజ్య అధ్యక్షుడు, సైంటిస్టులు, Abraham Lincoln, cinema actors, software జాబులు పొందినటువంటి వాళ్ళు, చిన్న చిన్న మిరాకిల్స్ జరిగి డబ్బులు పొందిన వాళ్ళు, ఇవంతా పిచ్చవాళ్ళ కింద లెక్క కడతారు వాళ్ళు. ఎందుకని కళ్ళున్నా కనిపించని కబోదులు అంటారు చూసారా, వాళ్ళకి చెప్పి టైం వేస్ట్ చేసుకునే వాళ్ళు అవుతారు. మీరు ఎవరికి చెప్పకండి, మీరు పొందండి, ముందు మీరు డెవలప్ అవ్వండి. ఆ రేంజ్ లో మీరు డెవలప్ అయ్యాక ఎలా అయ్యారని అడగటానికి వాళ్ళు వస్తే మీకు అపాయింట్మెంట్ ఇచ్చే టైం కూడా ఉండదు. ఆ స్థాయిలో మీరు ఉండాలి తప్ప ఎవరెవరినో మార్చడానికి మీరు ట్రై చేస్తే మిమ్మల్ని వాళ్ళలోకి మార్చేసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ సబ్జెక్ట్, వాళ్ళ తప్పు కూడా కాదు. కారణం ఏంటి, వాళ్ళకి తెలియదు ఈ సబ్జెక్ట్. తెలియని వ్యక్తితో మాట్లాడి మన సమయం వృధా చేసుకున్నట్టు అవుతుంది. చెప్పినా అర్థం కాదు. ఎందుకంటే సడన్ గా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంట అంటే అంట అదేంటి అని ఆశ్చర్యకరంగా అడుగుతారు. అదంతా ట్రాష్ అంటారు. ఎందుకని వాళ్ళకి వాళ్ళు కూడా తెలియదు ఈ సబ్జెక్ట్. తెలియనప్పుడు మీరు మాట్లాడి మీ సమయం వేస్ట్. సమయం వచ్చినప్పుడు ఎప్పుడు తెలుసుకోవాలో, ఎప్పుడు యోగ్యత ఉంటుందో అప్పుడే యూనివర్స్ వాళ్ళకి కళ్ళు తెరిపిస్తుంది. మనం ఎవరిని బలవంతంగా ఇందులోకి లాగొద్దు. నేను అందుకే నా క్లాస్ లో కూడా చెప్తాను, ఒక గురువు కావాలి అంటే మీరే ప్రశాంతంగా కూర్చుని అనంత విశ్వశక్తులకు చేతులు పైకెత్తి ఏ గురువు వాక్యాలు నా హృదయాన్ని కదిలిస్తాయి, ఏ గురువు మాటలు మంత్రముగ్ధుల్లాగా నా ఆత్మ తీసుకుంటుంది, ఏ గురువు మాటలు నన్ను కట్టి పడేస్తాయి, ఏ గురువుతో నేను మాట్లాడితే నాకు పనులు జరుగుతాయి, ఏ గురువు ద్వారా ఒక బిజినెస్ మెన్ అవుతాను, బిజినెస్ ఉమెన్ అవుతాను, రిచ్ స్థాయిలో ఉంటాను, ఆరోగ్యవంతుడిని ఆరోగ్యవంతురాన్ని అవుతాను, అలా నన్ను ఏ గురువు మాటలు ఆకట్టుకుంటాయి, ఏ గురువు ద్వారా నిజంగా నా లైఫ్ మారిద్ది, ఆ గురువుని చూపించమని విశ్వశక్తులకు చేతులు పైకెత్తి చాలా ప్రేమతో, నిజాయితీతో, విశ్వాసంతో, నమ్మకంతో మీరు అడిగి చూడండి. ఆ వీడియోలు, ఆ వ్యక్తి గురువు ఫోటో మీకు కనిపిస్తుంది. ఇది జరిగి తీరుతుంది అనమాట. మీలో విశ్వాసం పెరిగే కొద్దీ ప్రపంచం మీకు అనుకూలంగా మారుతుంది. ఈ అందమైన ప్రపంచాన్ని మనమే సృష్టించుకోవాలి. డబ్బుతో, సంపదలతో, ఆరోగ్యంతో, సమస్తం మనకు నచ్చినట్టుగా. You are a creators. మనం సృష్టికర్తలం. మనం సృష్టించింది ఇక్కడ ఉంటుంది భూమి మీద, ఖచ్చితంగా మనం పొందుతాం. ఎందుకంటే మీరు ఎంత విశ్వాసంతో, ఎంత నమ్మకంతో ఉంటారు, ఆ నమ్మకం అమ్మ లాంటిది అంటారు. అమ్మ ప్రేమ లాంటిది నమ్మకం. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో మరింత అభివృద్ధి జరగాలి. మీరు కోరుకుంటున్న ఏదైతే ఎంత ఆశపడుతున్నారో ఆ ఆశలు చిగురించాలని ఒక గురువుగా మిమ్మల్ని బ్లెస్ చేస్తూ అనంత విశ్వశక్తిని మరొకసారి మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.